పశ్చిమ గోదావరి జిల్లా ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం 3.0లో భాగంగా ఆకివీడులోని ఓం జేఎన్టీ హెచ్పి గ్యాస్ ఏజెన్సీ వారి కార్యాలయం వద్ద గురువారం జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి 60 మంది మహిళా లబ్ధిదారులకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్లను అందజేశారు. ప్రతి మహిళ కట్టెల పొయ్యిలను స్వస్తి పలికి గ్యాస్ పొయ్యిలను వినియోగించుకోవాలని సూచించారు. ఈ పథకం ద్వారా స్టవ్, సిలిండర్, ట్యూబు, రెగ్యులేటర్లను కూడిన కిట్లను అందించారు. ఈ కార్యక్రమంలో DSO Sarojini, dealer Kambhampati Krishnamurthy, tahsildar Farooq, RI Anjaneyulu, SO మహిళలు పాల్గొన్నారు.
ఏదైతే ఉజ్వల 3.0 అంటే మూడో విడత ఇది. ఈ మూడో విడతలో ఏదైతే జరుగుతుందో దీంట్లో 25 లక్షల మంది, అంటే ఎప్పటికప్పుడు మనం ఇస్తూ ఉన్నాం. ఏమవుతుందంటే ఆల్రెడీ ఇస్తుంది గవర్నమెంట్. ఇవి కాకుండా మీకు పడే బిల్లు రేట్ ఏదైతే ఉందో అది 884 రూపాయలు. ఈ 884లో కూడా ఇప్పుడు ఉజ్వల స్కీమ్ కింద మీరు కనెక్షన్ తీసుకుంటే కనుక ఈ 840 చేసిన వీళ్ళందరూ. సో అవి మేము చూసి ఇది కనెక్షన్, ఇది కొంత బ్యాంక్ పేరు, లేకపోతే అకౌంట్ నెంబర్ పేరు, డేటా అయిపోయిన అకౌంట్ ఇవన్నీ మేము చెప్తూ ఉంటాం. ఇవి కొంచెం గుర్తించండి, ఎందుకంటే దీని మీద అవేర్నెస్ తక్కువగా ఉంది కాబట్టి చెప్తున్నాను. ఆ తర్వాత.